Hi, hello, నమస్తే, welcome to plus TV. నేను మీ అలంకృత. సో ఈ రోజు మనతో పాటు senior doctor, ayurvedic doctor Chittibotla Madhusudana Sharma గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. హలో సార్, నమస్తే సార్.
నమస్తే.
యా, కీళ్ళ నొప్పుల గురించి మాట్లాడుకుందాం సార్ ఈరోజు టాపిక్. కొందరికేమో సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత అటాక్ అవుతుంటుంది, ఇంకొందరికి పోషకాహార లోపం వల్ల కూడా అటాక్ అవుతుంటుంది. అయితే జనరల్గా నేను చూసినంత వరకు ఏంటంటే చాలామంది కీళ్ళ నొప్పులు కానీ అదే బోన్ పెయిన్స్ వచ్చినప్పుడు ఆయిల్స్, ఆయింట్మెంట్లు ఒకటే పూస్తూనే ఉంటారు, జెండు బామ్తో సహా. సో అంటే ఆయిల్ వాడడం మంచిదే అంటారా? ఒకవేళ మీరు వంటింటి చిట్కాల రారాజు కాబట్టి ఆయిల్ మనం తయారు చేసుకుంటే అది ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయండి మాకు.
సో నొప్పులు, మా కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, మెడ నొప్పి, భుజం నొప్పి, వీపు నొప్పి, తుంటి నొప్పి, పిక్కల నొప్పులు, ఏవైనా అనుకోండమ్మా, నొప్పి అంటే ఈ మందు మనకు గుర్తు రావాలి.
ఏ నొప్పైనా ఓకే, అంతే.
చిన్నపిల్లలకు రావచ్చు, మధ్య వయసులో రావచ్చు, వయస్సు ఉన్నటువంటి వాళ్ళకు రావచ్చు, ఎవరికైనా సరేమ్మా. సో వెంటనే ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా ఆ సమస్య నుంచి బయటపడేందుకు మంచి ఆయిల్ చెప్తానమ్మా. సో నొప్పి అంటే మనకు అది గుర్తు రావాలన్నమాట. మన వంటింట్లోనే ఆయిల్ పూసుకుంటే నాకు నొప్పి తగ్గిపోతుందని చెప్పేసి
అట్లా అని చెప్తే ఫామ్ ఆయిల్ పూసుకుంటారు సార్ వాళ్ళు.
మనం తయారు చేసుకున్న ఆయిల్ పూసుకోవాలమ్మా.
ఓకే, రెడీ.
అదే నేను చెప్పాను కదమ్మా, ఆయిల్ గుర్తు రావాలంటే అలాంటిది ఆయిల్ తయారు చేసుకుంటే ఆయిల్ గుర్తు వస్తుందమ్మా.
అవును, మనం తయారు చేసుకున్నారు.
ఒకసారి ఎక్స్పీరియన్స్ పొందితే ఆయిల్ వల్ల వాళ్ళకి మైండ్లో గుర్తుండిపోతుంది, ఇది వాడితే నాకు చాలా బాగుంటుందని చెప్పేసి అలాంటి ఆయిల్ చెప్తానమ్మా.
అంతే సార్. డన్.
సో ఇంతకుముందు మీరు ప్రస్తావించినట్లు ఈ కీళ్ళ నొప్పులకు అనేక రకాలైన కారణాలమ్మా.
అవును సార్.
సో కారణాల విషయం మనం పక్కన పెడితే మరి కారణాన్ని బట్టి చికిత్స ఉంటుంది. వైద్యుల సమక్షంలో కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మనకు ఆరోగ్య స్పృహ అవగాహనతో కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. మనకు వీలైతే ఇంట్లో దొరికేటువంటి వాటితో కూడా కొన్ని ప్రయత్నాలు చేసుకోవచ్చు, ఏదైనా చిన్న చిన్న హోమ్ రెమెడీస్ ఫాలో కావడం వల్ల. సో ఆయిల్ ఒకటి చెప్తానమ్మా. సో ఏ నొప్పికైనా తగ్గేందుకు చెప్తానమ్మా.
ఓకే సార్.
ఈ హెడ్ నుంచి టో వరకు నొప్పి ఎక్కడొచ్చినా బాహ్యంలో ఏ జాయింట్ పెయిన్స్ కానీ మజిల్ పెయిన్ కానీ ఏదైనా పర్లేదమ్మా. సో నొప్పి తగ్గేందుకు గన్ షాట్ రెమెడీ చెప్తాను చూడమ్మా.
ఓకే,
సో ఇన్స్టెంట్గా తగ్గిపోవాలన్నమాట, వెంటనే మనకు దాని నుంచి.
మాకు కూడా అదే కావాలి, ఇన్స్టాంట్ రిలీఫ్.
అదేమ్మా ఈ రోజుల్లో మా ఇన్స్టెంట్ డేస్ కదమ్మా, ఇమ్మీడియట్ అంతే మనకు, No question of postpone అనమాట.
అంతే, ఇన్స్టాంట్ instant.
ఇమ్మీడియట్ తగ్గాలి, నేను మూవ్ కావాలి, ఇట్లా ఉంటుంది.
<laughs> అంతే సార్.
సో దానికి మంచి రెమెడీ చెప్తాను చూడమ్మా. ఇంత మనకు ఇంట్లో ఉండేటువంటి పదార్థాలతోనే చెప్తాను చూడమ్మా. దీనికి కావాల్సిన పదార్థాలు మూడు: అల్లము, నువ్వుల నూనె, కర్పూరం.
హో,
అల్లం మనకు తెలుసు, నువ్వుల నూనె మనకు తెలుసు, కర్పూరం మనకు తెలుసు.
కర్పూరం తెలుసు.
ఎక్కడో పెద్ద కష్టపడక్కర్లేదమ్మా.
అవును, సింపుల్ థింగ్స్.
సో దీనికి ఎలాగంటే అమ్మా, అల్లం శుభ్రం చేసేసి దంచేసేసి ఫ్రెష్గా అల్లం రసం తీసుకోవాలి. అవసరమైతే ఒకవేళ వేసవికాలం అయితే అల్లం రసం ఎక్కువ రాదు కాబట్టి కాస్త నీళ్లు కలుపుకోవచ్చు. సో వర్షాకాలం శీతాకాలం అయితే జనరల్గా అల్లాన్ని మనం కడిగేసి శుభ్రం చేసి దంచితే జనరల్గా రసం వస్తుందమ్మా. మరీ తప్పని పరిస్థితి కొద్దిగా వాటర్ యాడ్ చేయొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ 250 ml అల్లపు రసం తీసుకున్నాం అనుకోండి. సో 500 ml half litre నువ్వుల నూనె తీసుకోవాలి. రేషియో ఇట్లా తీసుకోవాలమ్మా, మీరు ఎంతైనా తయారు చేసుకోండి.
ఓకే.
సో ఒక్క భాగం అల్లపు రసం అయితే డబలు నువ్వుల నూనె తీసుకోవాలి ఏమా.
ఇంకో భాగం ఆయిల్.
ఇది ప్రాసెస్. సో ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలో హాఫ్ లీటర్ నువ్వుల నూనె పోసేసి అందులోనే 250 ml అల్లపు రసం కూడా పోసేసి పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీద, మళ్ళీ చెప్తున్నా చూడమ్మా, సన్న మంట మీద
సిమ్లో
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే చాలామంది ఇన్స్టెంట్గా తయారు కావాలని మనం ఇంతకుముందే అనుకున్నాం కాబట్టి చిటిక వేస్తే ఆయిల్ తయారు కావాలని అనుకుంటారు అంటే ముందు జాగ్రత్తగా చెప్తానమ్మా.
స్పీడ్ పెట్టేస్తారు.
ఇక్కడ ఇన్స్టెంట్ పనికిరాదమ్మా.
అవును. ఓకే.
స్లో ఏదో స్లో గే మేక్స్ పర్ఫెక్ట్ అని ఏదో చెప్తారు కదమ్మా, ఇక్కడ స్లోగానే తయారు చేసుకోవాలి.
అవును.
సో సిమ్లో పెట్టేసేసి కొద్దిసేపు ఉడికించడం వల్ల అల్లపు రసం అంతా, అల్లపు రసం నుండి సుగుణాలన్నీ ఈ యొక్క తైలంలోకి వచ్చేస్తాయమ్మా, అంటే నువ్వుల నూనెలోకి వచ్చేస్తాయి. నీటి శాతం అంతా ఎగిరిపోతుంది అనమాట.
ఓకే.
సో ఎలా తెలుస్తుంది డాక్టర్ గారు ఇంత ఇంత ప్రాసెస్ చెప్తున్నారే, మాతో ఎక్కడైతుందని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు.
కర్పూరం వేయాలి కదా ఇంకా.
చెప్తానమ్మా, దాంట్లో ముందుంది ముసళ్ళ పండగ అదే కదమ్మా, అది కూడా చెప్తానమ్మా.
ఓకే. <laughs> ఓకే సార్.
కర్పూరాన్ని కూడా చెప్పేది ఇంకా తంతుంది, అది చెప్తాను అది కూడా. సో ఆయిల్ ఎప్పుడు తయారైంది మనకి ఎట్లా తెలుస్తుందమ్మా? సో ఫస్ట్ స్టార్టింగ్లో చిట్ట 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 మంట వస్తుంటుంది, శబ్దం వస్తుంటుందమ్మా, చిట్ట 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 శబ్దం వస్తుంటుంది. సో ఆ శబ్దం అంతా తగ్గిపోయేసేసి ఫేనోద్భవం అంటే ఫేనం అంటే నురుగు, నురుగు అక్కడ రావడం మొదలవుతుంది ఆ ఆయిల్ మీద. అప్పుడు ఎప్పుడైతే నురుగు వచ్చిందో అప్పుడు ఆయిల్ తయారైనట్లు, లేకపోతే మాడిపోతుందమ్మా.
ఓకే.
కాబట్టి చిటపట శబ్దం తగ్గిపోయేసి నురుగు వచ్చినప్పుడు అది ఓకే అయిపోయిందని చెప్పేసి దాన్ని కిందికి దించేశారు.
నురుగు.
ఇప్పుడు మీరు అడిగారు కదమ్మా, దాంట్లోకి వస్తున్నాం చూడండి కర్పూరం గురించి. సో దీనికి ఏం చేయాలంటే ఒక 20 గ్రామ్స్ నుంచి 25 గ్రామ్స్ కర్పూరం. కర్పూరం అనేసరికి మన జనాల్లో చాలామందికి మళ్ళీ డౌట్ వస్తుంటుంది, హారతి కర్పూరమా, ముద్ద కర్పూరమా, ఉంట కర్పూరమా, పచ్చ కర్పూరమా, రకరకాల కర్పూరాలు గుర్తొస్తుంటాయమ్మా. సో మన ఇంట్లో ఏ కర్పూరం ఉంటే అదమ్మా, ఒక పచ్చ కర్పూరం మినహాయించి, ఎందుకంటే పచ్చ కర్పూరం చాలా ఖరీదైనటువంటిదమ్మా.
ఓకే.
పచ్చ కర్పూరాన్ని ఆహార పదార్థాల్లో వంటకాల తయారీలో కడుపులోకి వాడేదానికి వాడుతుంటారు జనరల్గా. ఈ హారతి కర్పూరము, ఉంట కర్పూరం, ముద్ద కర్పూరం పైపూత మందరకు వాడుకోవచ్చమ్మా. సో ఇవి కొంచెం చౌక ధరకు దొరుకుతాయి, రిజల్ట్ కూడా బాగుంటుంది కాబట్టి వాడితే సరిపోతుంది. పచ్చకర్పూరం అంత కాస్ట్లీ ఔషధాన్ని వాడవలసిన అవసరం లేదమ్మా. సో ఆ పాత్రను దించిన తర్వాత మ్యాక్సిమం 25 గ్రామ్స్ కర్పూరాన్ని అలాగంటే కింద పౌడర్ అయిపోతుంది. ఆ పౌడర్ అందులో వేసేసి మూత పెట్టేశారు. కొద్దిసేపటికంతా కర్పూరం అంతా ఆయిల్లో కరిగిపోతుంది.
ఓకే.
కర్పూరం కనిపించదమ్మా, కర్పూరం వేసింటే ఎక్కడ పోయి ఎక్కడుంది అని చూస్తే ఉండదమ్మా, ఆ వేడి నూనెలో కరిగిపోతుందమ్మా.
ఉండదు.
సో బాగా చల్లారిపోయిన తర్వాత దాన్ని వీలైతే ఫిల్టర్ చేసేసి ఒక గాజు సీసాలో నిలువ ఉంచుకొని నొప్పులు ఎక్కడున్నప్పటికమ్మా రోజు ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ తగినంత నూనెను తీసుకొని ఆ భాగంలో సున్నితంగా మర్దన చేయడం వల్ల వెంటనే ఆ యొక్క సమస్య నుంచి మనకు రిలీఫ్ వచ్చేదానికి అవకాశం ఏర్పడుతుంటుంది అనమాట. కాబట్టి ఈ పద్ధతిలో వాడుకొని ఆ యొక్క కంఫర్టబిలిటీ వచ్చిన తర్వాత మరి మిగతా మందులు వాడుకొని వాళ్ళు వాళ్ళు వాడుకునేటువంటి మందులు కానీ లేకపోతే ఏదైనా అదర్ మెడిసిన్స్ ఏమైనా ఉంటే వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఇంకా అప్పటికి కూడా తగ్గకపోతే అప్పుడు ఇంగ్లీష్ ఆయుర్వేదాన్ని ఇంకా వాళ్ళు డిసైడ్ అయ్యి వెళ్ళొచ్చు.
వాడుకోవచ్చు. అంతేకాకుండా మరి ఇలాంటి వాటికి సంబంధించి అనేక రకాలైనటువంటి హోమ్ రెమెడీస్ ఉన్నాయి, ఆయుర్వేదిక్ రెమెడీస్ ఉన్నాయి. కాబట్టి వీటిని వాడుకోవడం చాలా చాలా మంచిదమ్మా.
మంచిది.
ఎందుకంటే ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు మరి మీరు ఇంతకుముందే చెప్పినట్టు ఇన్స్టెంట్గా తగ్గనటువంటి భావనతో చాలామంది ఏం చేస్తారంటే మా వైద్యుల పర్యవేక్షణ లేకుండా విచక్షణ రహితంగా విచ్చలవిడిగా మరి మెడికల్ షాప్కి వెళ్ళేసేసి మెడిసిన్స్ తీసుకుని పప్పర్మెంట్ లాగా మింగేస్తుంటారమ్మా.
పెయిన్ కిల్లర్స్ అని చెప్పేసి తినేస్తుంటారు.
పెయిన్ కిల్లర్స్ బాడీని కిల్ చేస్తుంది, పెయిన్ని కిల్ చేస్తుందమ్మా. సో మంచిది కదమ్మా అది. కాబట్టి వైద్యుల సలహా మేరకు కొన్నాళ్ళ పాటు వాడితే మంచిది. అందుకే వైద్యులు కూడా చెప్తుంటారమ్మా, ఎక్కువ రోజులు వాడొద్దు, అవసరాన్ని బట్టి వాడుకోండి అని చెప్పేసి కూడా వైద్యులు చక్కగా సూచన చేసినప్పటికీ మన వాళ్ళు మరి వైద్యుల మాట పాటించేటువంటి వాళ్ళు చాలా చాలా తక్కువ కదమ్మా. ఏందో చెప్తుంటారులే, నాకు తగ్గడం ప్రధానం కదా, వాళ్ళు ఇంకేదో చెప్తున్నారులే కాబట్టి నేను ఈ మాత్ర వేసుకుంటానని చెప్తారు. కానీ మరి దానివల్ల పెయిన్ కిల్లర్స్ వల్ల అనేక రకాల సమస్యలు వస్తాయమ్మా. గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి, గ్యాస్ట్రిక్ అల్సర్స్ వస్తుంటాయి, తర్వాత బోన్ మ్యారో ఎముకల్లో ఉన్నటువంటి గుజ్జు దెబ్బతింటుంది, కిడ్నీ సమస్యలు వస్తుంటాయి, ఏమా రకరకాల సమస్యలు వచ్చే చర్మానికి సంబంధించిన సమస్యలు వస్తాయి, లివర్కి సంబంధించిన సమస్యలు వస్తాయి.
అవును, మెయిన్. సార్ ఇప్పుడు ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటాం కదా, ఈ కీళ్ళ నొప్పులు వచ్చిన తర్వాత చాలామంది వర్క్ చేయలేరు.
కాబట్టి
అంతకుముందు ఎంత స్పీడ్గా వర్క్ చేస్తారో మనం పనులన్నీ ఏమైనా ఆపుకొని రెస్ట్ తీసుకునే పొజిషన్లో ఉండాలంటారా ఈ కీళ్ళ నొప్పుల వలన, లేదంటే బాడీ
కొంత కంఫర్టబుల్ అయ్యేంత వరకు రెస్ట్ తీసుకోవడం మంచిదమ్మా. మరీ అతిగా రెస్ట్ తీసుకోవడం వల్ల కూడా ఆ స్టిఫ్నెస్ వచ్చేసి మరింత ఇబ్బందికరంగా తయారవుతుంది. కాబట్టి చిన్న చిన్న మన ఇంటి వరకు చిన్న చిన్న బాడీకి వ్యాయామం లాంటి చిన్న చిన్న పనులు చేసుకోవడం మంచిదమ్మా.
ఆహా, ఓకే. సార్ ఇంకొకటి జనరల్గా కీళ్ళ నొప్పుల తర్వాత అందులో మజ్జికలు, గుజ్జులు ఇవన్నీ తగ్గిపోతాయి సార్. కొందరు సర్జరీలకు వెళ్తుంటారు, కొందరు జాగ్రత్త పడుతుంటారు ఇట్లాంటివన్నీ వాడుకుంటూ. ఏది బెటర్ అంటారు? సర్జరీ వరకు వెళ్ళడం బెటర్ అంటారా?
సో ముందు జాగ్రత్తగా ఉండడం వల్ల prevention is better than cure కదమ్మా. సో ముందు జాగ్రత్తగా వాళ్ళకు సమస్య రాకుండా, ఒకవేళ తెలిసి తెలియక ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత, అవగాహన లోపం చేత మరి ఏదన్నా సమస్య వచ్చినప్పటికీ ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం వల్ల ఆ పరిస్థితి రాదమ్మా. సో ఆ పరిస్థితి వచ్చినప్పుడు తప్పని పరిస్థితుల్లో ఇంకా surgery is the ultimate treatment.
Okay
పూర్తిగా సాధ్యం కానప్పుడు ఇంకా ఆ ధోరణిలో ఆ ట్రీట్మెంట్ తీసుకోవాలి. దానివల్ల ప్లస్ మైనస్ దానికి కూడా ఉన్నాయి.
okay sir, done. Yeah, so చూసారు కదా, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఈ ఆయిల్ మీ ఇంట్లోనే తయారు చేసుకొని రూపాయి ఖర్చు లేకుండా, మీకు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా చిటికెలో అయిపోతుంది. దాన్ని మీరు బాడీ టాప్ టు బాటమ్ ఎక్కడ పెయిన్ ఉన్నా కానీ పెయిన్ కిల్లర్ లాగా యూజ్ చేయొచ్చు. చాలా మంచి చిట్కానే అనిపించింది సార్ నాకైతే, ఇది చాలా యూస్ఫుల్ చిట్కా కూడా అనిపించింది. సో చాలామంది ఇది ఇంట్లో రెమెడీ లాగా పాటిస్తే వాళ్ళు సగానికి సగం సేఫ్ అవుతారు అనేది నా opinion.
కంఫర్టబిలిటీ వస్తుంది.
So thank you sir.
నమస్తే. నమస్తే.
నమస్తే.